Hello, welcome to Madhura Geethika channel అండి. ఇక్కడైతే బట్టలు తీస్తుంది పాప వాషింగ్ మిషన్లోంచి. నేనైతే అక్కడ టిఫిన్ తింటున్నాను. బాబు వచ్చేసి 2 దోశలు వేసుకుంటా మమ్మీ అని వేసుకుంటున్నాడు. ఇక్కడైతే ఇంట్లో ఏం కూరగాయలు లేవండి ప్రజెంట్ వంటకి. రెండే కాకరకాయలు కట్ చేశాను, రైస్ ఎక్కిచ్చేసాను, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇక్కడైతే ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నానండి పొయ్యి మీద. వేసేసాను, వేగుతున్నాయి. ఇవి వేగినాక రసం అయితే తీసుకుందామని చింతపండు ఇవి ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో సాల్ట్ అను కారం వేసుకుంటానండి ఈ కాకరకాయలు వేయించినాక. ఇక ఇక్కడైతే రసానికి కొంచెం మెంతులు, కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ నేను రెడీ చేసుకున్నాను. రసంలోకి కాకరకాయ ఫ్రై నంచుకొని తిందామని. సూపర్ కాంబినేషన్ కదండి. ఎలా ఉందండి వీడియో, నచ్చిందా? ఇక్కడ రసానికి తాలింపు వేసుకున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోతో కలుద్దాం.